నమస్తే అండి యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు అండి. మనం ఈరోజు ఈ వీడియోలో మరుగు మందు గురించి తెలుసుకుందాం అండి. దీనికి మరో పేరు వచ్చేసి మరల మందు అని కూడా అంటారు. ఈ యొక్క మరుగు మందు గురించి పూర్తి విషయాలు మీకు చెప్పడం జరుగుతుంది. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. భార్యాభర్తల సమస్యలు ఉన్నా సరే, అలాగే ప్రేమించి మోసం చేసిన వారికి, అలాగే కొంతమంది అత్తమామలతో ఇబ్బంది పడే వారికి మరియు పిల్లలు మాట వినని వారికి ఈ మరుగు మందు అనేది పెట్టుకోవడం జరుగుతుంది. మీరు ఈ మరుగు మందుని మంచికే ఉపయోగించండి, కానీ చెడుకు ఏ మాత్రమూ ఉపయోగించకండి. అలా ఉపయోగించుకున్నట్లయితే అది మీకు మీకే రివర్స్ లా ఉంటుంది. దీనివల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదండి. ఈ యొక్క మరుగు మందులో మనకు రెండు రకాలు ఉంటాయి. ఒకటి వచ్చేసి కడుపుకు పెట్టేది. దీనికి మనము తినే వాటిలో తాగే వాటిలో పెట్టుకోవచ్చు. మరొకటి వచ్చేసి తలకు, బట్టలకు, చెప్పులకు, వంటికి రాసుకునేది. ఈ రెండిట్లో మనము ఏది ఉపయోగించినా సరే వారు కేవలం 24 గంటల నుంచి 3